సెబీ అదానీ ఇష్యూపై దేశమంతా ఒక రకమైన ఆందోళన జరిగితే తెలంగాణలో మాత్రం మరో రూట్లో నడిచింది. మోదీ అదానీ మధ్య జరగాల్సిన చర్చ బీఆర్ఎస్ బీజేపీ విలీనంపై జరిగింది. లోకల్ పాలిటిక్స్ వైపు టర్న్ తీసుకుంది కాంగ్రెస్ చేపట్టిన ఆందోళన. దీనికి బీఆర్ఎస్ బీజేపీ నుంచి కూడా రియాక్షన్స్ వచ్చాయి. ఇందుకే హిండెన్‌బర్గ్ రిపోర్ట్ మధ్యలో ఈ విలీనం టాపిక్ ఎందుకు వచ్చినట్టు?
తెలంగాణలో హిండెన్‌బర్గ్ పొలిటికల్ టర్న్, బీఆర్ఎస్ ఎందుకు స్పందించట్లేదన్న సీఎం రేవంత్, కారు కమలం విలీనం వల్లే ధర్నా చేయట్లేదని కాంగ్రెస్, రాజీవ్ గాంధీ వల్లే అదానీ ఎదిగారన్న బీజేపీ, సెబీ చైర్పర్సన్ మాధబీ పురి బుచ్ అదానీ సంస్థల కుమ్ముక్కు. హిండెన్‌బర్గ్ చేసిన ఈ ఆరోపణలపై దేశవ్యాప్త ఆందోళనకు పిలుపునిచ్చింది కాంగ్రెస్. ఈ వ్యవహారంపై జేపీసీ వేయాలంటూ అన్ని రాష్ట్రాల్లో ధర్నా చేస్తోంది. ఒక్క మాటలో చెప్పాలంటే మోదీ అదానీ ఒక్కటేనంటూ నినాదాలు చేస్తోంది కాంగ్రెస్. అదానీ ప్రపంచ కుబేరుడయ్యారంటే కారణం ప్రధాని మోదీ చలవే అనేది కాంగ్రెస్ చేస్తున్న ప్రధాన ఆరోపణ. అదానీ గ్రూప్ ఆస్తులపై సమగ్ర విచారణ జరిపించకపోతే కనుక దేశ ఆర్థిక వ్యవస్థ కుప్పకూలే ప్రమాదం ఉందని హెచ్చరిస్తోంది. ఇదంతా ఓవర్షన్ మాత్రమే. తెలంగాణలో మాత్రం ఇదే హిండెన్‌బర్గ్ రిపోర్ట్ మరో విధంగా పొలిటికల్ టర్న్ తీసుకుంది. హైదరాబాద్లో గన్ పార్క్ దగ్గర ఈడీ ఆఫీస్ ముందర ఆందోళనకు పిలుపునిచ్చింది కాంగ్రెస్. ఈ ధర్నాకు ముఖ్యమంత్రి, మంత్రులతో సహా కాంగ్రెస్ సీనియర్లు, కార్యకర్తలు సైతం హాజరయ్యారు. ఓవైపు మోదీ అదానీ రిలేషన్ పై అస్త్రాలు సంధిస్తూనే మోదీ కేసీఆర్ మధ్య రాజకీయ సంబంధాన్ని కూడా చెప్పుకొచ్చారు సీఎం రేవంత్ రెడ్డి. సెబీ అక్రమాలపై కేసీఆర్, కేటీఆర్ ఎందుకు ప్రశ్నించటం లేదని నిలదీశారు. ఎక్స్ అకౌంట్లో యాక్టివ్గా ఉండే కేటీఆర్ సెబీపై ఒక్క మెసేజ్ అయినా ఎందుకు పెట్టలేదని ప్రశ్నించారు.
అక్కరకు వచ్చేది అక్కరకు రాంది. ప్రతి చిల్లర మల్లర విషయంలో స్పందించే కేటీఆర్ ట్విట్టర్లో ఎందుకు ఈరోజు ఈ దోపిడీని, ఈరోజు అదానికి అధ్వానంగా ఈ దేశాన్ని దోషపెడుతుంటే ఎందుకు ట్విట్టర్ టిల్లు ఈరోజు మాట్లాడతలేరని నేను అడుగుతున్నా. టీఆర్ఎస్ వాళ్ళకి పట్టులేదా? ఈ దేశ సంపద దోస్తుంటే బీజేపీకి అనుకూలంగా మీరు ఉన్నారని ఇది ఒక్కటే స్పష్టమైన సాక్ష్యం కదా.
సెబీ చైర్పర్సన్ విషయంలో బీజేపీని సమర్థిస్తున్నారా లేదా? ఈ విషయంలో ప్రజలకు స్పష్టత ఇవ్వాలని బీఆర్ఎస్ నిలదీశారు సీఎం రేవంత్ రెడ్డి. బీజేపీని వ్యతిరేకిస్తున్నామని చెప్పుకునే బీఆర్ఎస్ లక్షల కోట్ల అవినీతిపై ఎందుకు ప్రశ్నించటం లేదని కామెంట్ చేశారు.
మేము మోడీ మీద కొట్లాడతామన్నారు. మరి ఆ సన్నాసులను అడుగుతున్నా, లక్షల కోట్ల రూపాయల దోపిడీ జరిగితే ఒక్క రోజైనా మాట్లాడినరా మీరు అని. ఎందుకు ఇవాళ బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీని ఎందుకు నిలదీస్తలేరు? సెబీలో జరిగిన కుంభకోణం, సెబీకి సంబంధించిన జేపీసీ విషయంలో బీఆర్ఎస్ విధానం ఏందో తెలంగాణ ప్రజలకు చెప్పాలి. మీరు బీజేపీలో విలీనమవుతున్నారంటే కాదు కాదు మేము చర్చలలోనే ఉన్నామంటారు. మీరు విలీనమవుతారో మీరు మలీనమవుతారో మాకు సంబంధం లేదు. ఇవాళ ఈ సెబీలో జరిగిన కుంభకోణం మీద కేసీఆర్ విధానం ఏందో కేసీఆర్ మాట్లాడాలి.
అదానీ వ్యవహారంలో కాంగ్రెస్ వైఖరి చూస్తుంటే ద్వంద్వనీతి కూడా ఆత్మహత్య చేసుకుంటుందని కామెంట్ చేశారు కేటీఆర్. ఢిల్లీ కాంగ్రెస్ ఏమో అదానీ సంస్థలు మోదీ జేబు సంస్థలంటూ ఆరోపణలు చేస్తుంటే తెలంగాణలో కాంగ్రెస్ సీఎం రేవంత్ రెడ్డి మాత్రం అదానీ కంపెనీలతో ఒప్పందం చేసుకున్నారని చెప్పుకొచ్చారు. తెలంగాణలో పెట్టుబడులు పెట్టాలని రెడ్ కార్పెట్ వేసి మరీ అదానీని ఆహ్వానించిన రేవంత్ రెడ్డి ఇప్పుడు అదే అదానీకి వ్యతిరేకంగా నిరసన తెలపడం ఏడాదిలోనే అతిపెద్ద జోక్ అని కామెంట్ చేశారు. గల్లీలో దోస్తీ, ఢిల్లీలో కుస్తీ, ఇది కాంగ్రెస్ నీతి. దీనిపై రాహుల్ గాంధీ సమాధానం చెప్పాలని కేటీఆర్ నిలదీశారు. అదానీ విషయంలో రాహుల్ కు రేవంత్ కు విభేదాలున్నాయి కాబట్టే ఆందోళనకు పిలుపునిచ్చారన్నారు. అదానీపై జేపీసీ వెయ్యాలని బీఆర్ఎస్ కూడా కోరుతోందని స్పష్టత ఇచ్చారు కేటీఆర్. ఇక బీజేపీ అదానీని కాంగ్రెస్ బీఆర్ఎస్ టార్గెట్ చేస్తున్న వేళ దానికి కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేశారు ఎంపీ రఘునందన్. గుజరాత్లో వ్యాపారం చేసుకుంటున్న అదానీని ఢిల్లీ వరకు వ్యాపారాన్ని విస్తరించాలని కోరిందే మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ అని చెప్పుకొచ్చారు రఘునందన్. ఈ మాట స్వయంగా అదానీనే చెప్పారన్నారు. అదానీ చేస్తున్న వ్యాపారాలన్నీ అక్రమం, అవినీతిమయం అయితే తెలంగాణలో పెట్టుబడులు పెట్టాలని అదానీని ఎందుకు ఆహ్వానిస్తున్నారో సీఎం రేవంత్ రెడ్డి సమాధానం చెప్పాలన్నారు.
ఆదాని క్లియర్గా చెప్పిండు, నేను ఢిల్లీకి వచ్చింది రాజీవ్ గాంధీ గారి ప్రోద్బలంతో నా వ్యాపారాన్ని ఢిల్లీకి తెచ్చి ఎక్స్పాండ్ చేసిన అని చెప్పినటువంటి మాటలు రఘునందన్ రావు కాంగ్రెస్లో బీజేపీలో చెప్పలే. మీరు ఆరోపిస్తున్న ఆదాని గారు వచ్చి చెప్పినారు. ఒకవేళ ఆదాని తప్పుడు వ్యక్తి అయితే రేవంత్ రెడ్డి గారు, మీరు ఆదానితోటి ఎందుకు మీటింగ్ చేసిర్రు? ఏ దేశంలో చేసిర్రు? ఎందుకు చేసిండ్రు? ఏం అగ్రిమెంట్ చేసుకున్నారు? తమ్మునికి ఇచ్చిన దందా ఏంది తెరనకాల చెప్పు. నువ్వు చెప్పకపోతే రెండు రోజులైనాక మేమే చెప్తాం.
రాహుల్ గాంధీ పర్సనల్ విషయాలంటూ బంగ్లాదేశ్కు చెందిన బ్లిట్జ్ మ్యాగజైన్ పెద్ద కథనాన్నే ఇచ్చింది. కాంగ్రెస్ నేతలు ఫారిన్ సంస్థ హిండెన్బర్గ్ ను నమ్ముతున్నట్లే తాము కూడా బంగ్లాదేశ్ బ్లిట్జ్ ను నమ్ముతున్నామన్నారు ఎంపీ రఘునందన్. మరి బ్లిట్జ్ కథనాలపై రాహుల్ గాంధీ సమాధానం చెప్తారా అంటూ సవాల్ విసిరారు.
నువ్వు హిండెన్బర్గ్ నమ్మి మా మీద బురద చల్లితే నేను బ్లిడ్జ్ నమ్ముతున్నా, నేను బురద చల్తలేను. మీరు చూసుంటారు రాహుల్ గాంధీ గారి మ్యాగజైన్, చూడకపోతే నేను పంపిస్తా, రేవంత్ రెడ్డి గారికి కూడా పంపిస్తా. రాహుల్ గాంధీ గారి వివిధ రూపాలు, భిన్న పార్శ్వాలు, భిన్న భార్యలు, భిన్న సంతానం గురించి బ్రిడ్జ్ అనే పత్రిక వార్తలు రాసింది.
దీనికి కూడా సమాధానం చెప్పుండ్రి. హిండెన్‌బర్గ్ నమ్మిన మీరు బ్రిడ్జిని నమ్మడంలో మీకు ఏమైనా అభ్యంతరం ఉందా?
రాహుల్ గాంధీకి బ్రిటిష్ పౌరసత్వం ఉందంటూ అన్ని వివరాలతో సుబ్రహ్మణ్య స్వామి పిటిషన్ వేశారు కాబట్టే దాని నుంచి ఇష్యూని డైవర్ట్ చేయడానికే రాహుల్ గాంధీ ఇదంతా చేస్తున్నారని విమర్శించింది బీజేపీ. అయితే తెలంగాణ కాంగ్రెస్ మాత్రం పెట్టుబడులకు దోపిడీకి ఎంతో తేడా ఉందని చెప్తోంది. అదానీ సక్రమ వ్యాపారాలు చేస్తే అభ్యంతరం లేదని చెప్తోంది. మొత్తానికి సెబీ చైర్పర్సన్ మాధవి పురిబచ్ అదానీ సంస్థలు కుమ్మక్కయ్యాయన్న మ్యాటర్ తెలంగాణలో మాత్రం డిఫరెంట్ పొలిటికల్ టర్న్ తీసుకుంది.